నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు టుగెదర్ వి వ్లాగ్స్. నేను మీ పావని. ఈరోజు మనం వారాహి అమ్మవారి పూజల్లో చివరి రోజుకు చేరుకున్నాము. ఈ హారతి అభిషేకాలతో, నైవేద్యాలతో, భక్తి శ్రద్ధలతో సాగిన ఈ 9 రోజుల యాత్రను చాలా మనస్ఫూర్తిగా ముగించబోతున్నాం. అమ్మవారి ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ ఉండాలి అని మనసారా ప్రార్థిద్దాం. ఈరోజు ప్రత్యేకంగా మన అమ్మవారికి నైవేద్యంగా మేము సిద్ధం చేసుకుంటున్న ప్రసాదాలు ఏమిటంటే పులిహోర. వాటి కోసం పులిహోర పులుసుని ఆల్రెడీ మేము రెడీ చేసుకొని పెట్టుకున్నాం. పూర్ణాల గురించి కూడా పూర్ణాన్ని మేము రెడీ చేసుకున్నాం. పప్పు, అన్నం, వంకాయ ఆలు కర్రీ, గోకరకాయ కర్రీ, ఇవన్నీ నైవేద్యాలు సిద్ధం చేసుకున్నాక మనం పూజా విధానానికి వెళ్ళిపోదాం. పదండి.
నైవేద్యాలు రెడీ అయిపోయాయండి. వేడివేడిగా పప్పు, పులిహోర, వంకాయ ఆలు కర్రీ, పూర్ణాలు, గోకరకాయ కర్రీ, అన్నం రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం పూజా విధానాన్ని మొదలు పెడదాం. ముందుగా మేము అమ్మవారికి గాజులతో అమ్మవారికి దండ వేస్తున్నామండి. తర్వాత పువ్వులతో అమ్మవారిని అలంకరించుకొని, అలాగే రోజువారీ లాగానే దీపం, కంద దీపంలో నెయ్యి వేసి దీపాన్ని రెడీ చేసుకొని పూజా విధానాన్ని స్టార్ట్ చేసేద్దాం. పదండి.
ఓం శ్రీ వారాహ్యై నమః. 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 ఓం శ్రీ వారాహి దేవి అష్టోత్తర శతనామావళి. ఓం వరాహవదనాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వరరూపిణ్యై నమః. ఓం క్రోడాననాయై నమః. ఓం కోలముఖ్యై నమః. ఓం జగదాంబాయై నమః. ఓం తారుణ్యై నమః. ఓం విశ్వేశ్వర్యై నమః. ఓం శంఖిన్యై నమః. ఓం చక్రిణ్యై నమః. ఓం ఖడ్గశూలాగదాహస్తాయై నమః. ఓం ముసలధారిణ్యై నమః. ఓం హలసఖాదిసమాయుక్తాయై నమః. ఓం భక్తానాం అభయప్రదాయై నమః. ఓం ఇష్టార్థప్రదాయిన్యై నమః. ఓం ఘోరాయై నమః. ఓం మహాఘోరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం జగదీశ్వరై నమః. ఓం అంధే అంధిన్యై నమః. ఓం రుంధే రుంధిన్యై నమః. ఓం జంబే జంబిన్యై నమః. ఓం మోహే మోహిన్యై నమః. ఓం స్తంభే స్తంభిన్యై నమః. ఓం దేవేశ్యై నమః. ఓం శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. ఓం శత్రూణాం గతిస్తంభనకారిణ్యై నమః. ఓం శత్రూణాం మతిస్తంభనకారిణ్యై నమః. ఓం శత్రూణాం అక్షిస్తంభనకారిణ్యై నమః. ఓం శత్రూణాం ముఖ్యస్తంభిన్యై నమః. ఓం శత్రూణాం జిహ్వస్తంభిన్యై నమః. ఓం శత్రూణాం నిగ్రహకారిణ్యై నమః. ఓం శిష్టానుగ్రహకారిణ్యై నమః. ఓం సర్వశత్రుక్షయంకర్తై నమః. ఓం సర్వశత్రుసాధనకారిణ్యై నమః.
ఓం సర్వశత్రువిద్వేషణకారిణ్యై నమః. ఓం భైరవీ ప్రియాయై నమః. ఓం మంత్రాత్మికాయై నమః. ఓం యంత్రరూపాయై నమః. ఓం తంత్రరూపణ్యై నమః. ఓం పీఠాత్మికాయై నమః. ఓం దేవదేవ్యై నమః. ఓం శ్రేయస్కరై నమః. ఓం చింతితార్థప్రదాయిన్యై నమః. ఓం భక్తలక్ష్మీ వినాశిన్యై నమః. ఓం సంపత్రదాయై నమః. ఓం సౌఖ్యకారిణ్యై నమః. ఓం బాహువారాహి నమః. ఓం స్వప్నవారాహై నమః. ఓం భగవతై నమః. ఓం ఈశ్వరై నమః. ఓం సర్వరాధ్యాయై నమః. ఓం సర్వమాయాయై నమః. ఓం సర్వలోకాత్మికాయై నమః. ఓం మహిషాశినాయై నమః. ఓం బృహద్వారాహ్యై నమః.
మంగళం శంభురాణి మానిని ఓ భూపుని, మంగళం శంభురాణి మానిని ఓ భూపుని, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే నమ్మియుంటినమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మ, నీదు కరుణ నొసగవమ్మా. మంగళం శంభురాణి. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరు పూజింతురమ్మా, మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరు పూజింతురమ్మా, ఉల్లమున మరువకమ్మా, ఉల్లమున మరువకమ్మా, ముదిత హృదయ చూడవమ్మా, ఉల్లమున మరువకమ్మా, ముదిత హృదయ చూడవమ్మా. మంగళం శంభురాణి. దోసిలొగ్గియుంటినమ్మ దోషముల నెంచకమ్మా, దోసిలొగ్గియుంటినమ్మ దోషముల నెంచకమ్మా, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా. మంగళం శంభురాణి.
మంగళంబే శంభురాణి మానిని ఓ భువని. మంగళకరమనుచు జయ మంగళంబు లందవమ్మా. మంగళకరమనుచు జయ మంగళంబులందవమ్మా. శ్రీరంగదాసునేలినట్టి, శ్రీరంగదాసునేలినట్టి రక్షించే తల్లివమ్మా. శ్రీరంగదాసునేలినట్టి రక్షించే తల్లివమ్మా. మంగళంబే శంభురాణి మానిని ఓ భువని. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ. నిన్నే నమ్మియుంటినమ్మా, నిన్నే నమ్మియుంటినమ్మ, నీదు కరుణను సగవమ్మా. మంగళంబే శంభురాణి.
ఇవాళ వారాహి అమ్మవారి పూజా కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ముగించుకున్నాం. ఈ 9 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తూ ప్రతిరోజు ప్రత్యేకంగా నైవేద్యం సమర్పించి మన ఇంట్లో శుభశాంతులు నెలకొనాలని ప్రార్థించాం. ఈ చివరి రోజు మనము అమ్మవారికి పూజలు చేసి ఆ అమ్మవారి ఆశీస్సులు అందుకున్న తర్వాత బంధువులకు, స్నేహితులకు తాంబూలం మరియు ప్రసాదం పంపిణీ చేయడం కూడా మన సాంప్రదాయమే. ఈ తాంబూలం ప్రేమతో అందరికీ ఇవ్వడం ద్వారా అమ్మవారి ఆశీస్సులను పంచుకుంటాం. అలాగే ఈరోజు సిద్ధం చేసుకున్న ప్రసాదాలు పులిహోర, పూర్ణం వాటిని మన కుటుంబ సభ్యులకు, మిత్రులకు పంచి వారితో ఆనందం పంచుకుంటాం. ఇవి కేవలం భక్తికి మాత్రమే కాదు, మన సాంప్రదాయాలను నిలుపుకుంటూ కుటుంబాలను దగ్గర చేయడం కూడా. ఈ విధంగా అమ్మవారి పూజను ముగిస్తూ మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు మా వెంట ఉన్నందుకు, మా వీడియోలు చూసినందుకు, మాతో ఈ పూజలో భాగమైనందుకు మీ అందరి ఇంటికి వారాహి అమ్మవారి ఆశీస్సును ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కింద కమెంట్లో చెప్పండి మరియు మా ఛానల్ టుగెదర్ వివిలాగ్స్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మీ ముందుకు మరో మంచి మనసును తాకే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.